Good morning friends, welcome back to our channel. నేను CHARMINARకి చాలాసార్లు వెళ్ళాను, కానీ నాకు అక్కడ మహాదేవ్ టెంపుల్ ఉన్న విషయం తెలియదు. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసండి? ఎంతమంది చూసారో నాకు కమెంట్ చేయండి. నేను మాత్రం ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్తున్నాను. హైదరాబాద్లో ఉన్నవాళ్ళు షాపింగ్ అంటే CHARMINARకే వెళ్తారు, కానీ నేను ఎన్నిసార్లు వెళ్ళినా నాకు ఎప్పుడూ ఈ టెంపుల్ కనబడలేదు, అంటే నేను చూడలేదు. మా ఫ్రెండ్ చెప్పిన తర్వాతే ఈ టెంపుల్కి వెళ్ళాను. ఈ ఆలయము CHARMINARకి కరెక్ట్ రైట్ సైడ్లో ఉంటుంది. ఇది మహాదేవ్ ఆలయం అండి. ఈ ఆలయము పదిహేనవ శతాబ్దం నాటిది, చాలా పురాతనమైనటువంటి ఆలయము. తర్వాత దీనిని మళ్ళీ రిపేర్ చేశారు, మళ్ళీ కట్టారు, అది వేరే విషయము. కానీ ఇందులో ఉన్నటువంటి శివలింగం మాత్రము పదిహేనవ శతాబ్దం నాటిది. ఈ ఆలయంలో మనకు పరమశివుడు స్ఫటికలింగ ఆకారంలో దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో చాలా ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. సంతోష్ మాత టెంపుల్, సీతారాముల వారి టెంపుల్, లక్ష్మీనారాయణ టెంపుల్, హనుమాన్ టెంపుల్. విగ్రహాలు మాత్రం చాలా అందంగా ఉంటాయండి ఈ ఆలయంలో. అసలు నేను వెళ్ళినప్పుడు అసలు ఎంత పెద్ద ఆలయం ఇక్కడ ఉందన్న విషయం కూడా తెలియదు. చూడండి ఎంత అందమైన విగ్రహాలు, చాలా ఆకర్షించుకునే విధంగా ఉందండి ఈ టెంపుల్. ఇది మెయిన్ టెంపుల్. ఇందులోనే స్ఫటికలింగ ఆకారంలో మనకు పరమేశ్వరుడు దర్శనమిస్తారు. మేము హారతి సమయాల్లో వెళ్ళామండి, మాకు తెలియదు హారతి అవుతుందని. చాలా సంతోషం అనిపించింది. మహాదేవుని గర్భగుడి చాలా పెద్ద రూమ్ ఉంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో స్ఫటికలింగాన్ని దర్శించుకోండి. హర హర మహాదేవ శంభో శంకర. గర్భగుడిలో వెనక వైపు గణపతి, బ్రహ్మ, విష్ణు విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉన్నటువంటి స్ఫటికలింగము చాలా అందంగా ఉందండి. చూడండి ఆ పరమేశ్వరుడు. ఇక్కడ హారతిలో స్పెషల్ ఏంటంటే ఫస్ట్ స్ఫటికలింగం హారతి అయిన తర్వాత నెక్స్ట్ ఉన్నటువంటి హనుమంతునికి హారతి, అది కూడా మొత్తం హనుమాన్ చాలీస్తో హారతి చేస్తారండి. ఆ తర్వాత పక్కనే సాయిబాబా టెంపుల్, సాయిబాబాకి హారతి ఇస్తారు, బాబా యొక్క హారతి పాట పాడుకుంటూ. ఈ విధంగా అన్ని మందిరాలలో హారతి జరుగుతుంది. సంతోషి మాతా మందిరు, ఇక్కడ కూడా హారతి. తర్వాత అక్కడ ఇస్తున్నారు కదండి అయ్యగారు, అది భాగ్యలక్ష్మి టెంపుల్కి ఇస్తున్నారన్నమాట. ఇక్కడ నవగ్రహాలకు మరియు తులసికి హారతి ఇవ్వడం జరుగుతుంది.
చివరిగా విఘ్నేశ్వరునికి హారతి ఇచ్చి ఈ విధంగా హాఫ్ అన్ అవర్ హారతి ఇవ్వడం జరిగిందనమాట. చాలా మంచిగా భక్తులు కూడా కొంతమంది ఉన్నారండి, ఎందుకంటే మేము వెళ్ళిన సమయం అలాంటిది. మండే రోజు చాలామంది భక్తులు ఉంటారంట అండి. ఇక్కడ లైటింగ్, జూమర్స్ చాలా బాగున్నాయండి. మొత్తం వైట్ మార్బుల్తో చేసినట్టుగా బిర్లా బాలాజీ మందిర్ని గుర్తు చేసింది. ఆలయ విశిష్టత గురించి సూపర్వైజర్ మాటల్లో విందాము.
चैनल को मैं नमस्कार करता हूँ, सब सदस्य को नमस्कार करता हूँ।
नमस्ते।
ये CHARMINAR महादेव मंदिर है। ये मंदिर अठारह सौ सत्तावन का है। अठारह सौ सत्तावन का रहने के बाद पुनर्जीवन होके बन के एक बीस साल हो रहा। ये स्फटिक महादेव है, वो ये अभी दर्शन प्रिय है, वो जल प्रिय है और पूरा भगवान अपने मंदिर में है।
हम्म हम्म।
विष्णु भगवान है, हाँ, राम दरबार है, हनुमान जी है और साई बाबा है, संतोषी माता है, गणेश जी है, नवरत्न नवग्रह है।
हाँ हाँ।
ये सब यहाँ पे देखने को मिलता। आप सब पधार कर अपना, हाँ, फंड्स बोले तो ये एक ट्रस्ट है, हाँ, Jewellery and Sarafa and jewellery association, Sarafa and jewellery association बोल के अंडर में मंदिर, उनके अंडर में उनसे ही सबको पेमेंट जो भी गिरा पड़ा ये करने का।
इसके फंड्स कहाँ से आते हैं मंदिर के कामकाज के लिए? ट्रस्ट किसका, कौन सा ट्रस्ट है? अच्छा, उन उनके अंडर में है मंदिर।
मैं यहाँ पे सुपरवाइजर बोल के काम करता हूँ।
आपका शुभ नाम?
वैद्यनाथ स्वामी।
ओ।
మనకు ఎక్కువగా నార్త్ ఇండియాలో స్ఫటికలింగ దర్శనాలు అవుతూ ఉంటాయి. సౌత్ ఇండియాలో అతి పురాతనమైనటువంటి స్ఫటికలింగం అంటే మహాదేవ్ ఆలయంలో ఉన్నటువంటి స్ఫటికలింగం అండి. ఈ ఆలయంలో సెకండ్ అట్రాక్షన్ శివుని యొక్క ఈ యొక్క ప్రతిమ. అందరూ ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఈ ఆలయాన్ని ఈ విధంగా డెవలప్ చేసి ఫిఫ్టీ ఇయర్స్ అయిందంట అండి. పురాతనమైనటువంటి ఆలయము, ఫిఫ్టీన్త్ సెంచరీలో కట్టిన ఆలయము కింద రైట్ సైడ్లో ఉందండి. అది నేను వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో అసలు శివుని ఆర్ట్ చాలా బాగా వేశారు. ఈ ఆలయంలో స్ఫటికలింగము చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మీకు చెప్పాను కదండి, చాలా పురాతనమైనటువంటి ఆలయము ఈ మహాదేవ్ ఆలయము. ఈ లింగము చాలా పురాతనమైనది. ఇక్కడ జల అభిషేకాలు జరుగుతాయి, పూజలు జరుగుతాయి. అక్కడ మనం చూసింది స్ఫటికలింగము, అక్కడ కూడా పూజలు జరుగుతాయి. ఇది అండి మన మహాదేవ్ ఆలయము. మీరు ఎవరైనా CHARMINARకి వచ్చినప్పుడు CHARMINARకి రైట్ సైడ్లో ఉండే ఈ ఆలయం ఉంటుందండి. తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. ఎన్నోసార్లు CHARMINAR వెళ్తాం కానీ మనకు ఈ ఆలయం ఉన్న విషయం కూడా తెలియదు. నాకైతే తెలియదండి, మీరు కూడా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని వెళ్ళండి. నేను ఈ వీడియో ద్వారా తెలు మీకు అందరికీ చూపిస్తున్నాను ఇక్కడ ఒక ఆలయం ఉందని. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.